Hi friends, good afternoon. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు ఛాలెంజ్ ఏంటంటే, మా బాబు మమ్మీ ఆమ్లెట్ తెద్దామా మమ్మీ ప్లీజ్ మమ్మీ అంటే, ఇంగో వానికోటి నాకోటి ఆమ్లెట్ అయితే వేసాము. చూద్దాం తింటాడో లేదో. ఆమ్లెట్ కష్టం, బనానా కష్టం అన్నాడు, అది కొంచెం తినగలిగాడు. ఇది కూడా చూద్దాం. పట్టుకో. 1 2 3 start go. ఇదైతే ఫాస్ట్.
నువ్వు అతను తెచ్చుకోవా?
బాగుంది.
బాగుంది.
ఎలా ఉంది నాన్న?
బాగుంది.
బాగుందా? ఈ చేతి తింటరా, చేతి తింటరా? మరి ఆ చేతి రైట్ హ్యాండ్ పెట్టుకో. రోజు డైలీ అంటున్నాడు ఫ్రెండ్స్ ఛాలెంజ్ ఛాలెంజ్ అని, తన కోసమే చేయాల్సి వస్తుంది. మా బాబుదే అయిపోతుంది. నాకు అంత ఇష్టం ఉండదు మా ఆమ్లెట్.
బాగుంది.
బాగుంటుందా? మా బాబుదే అయిపోతుంది తొందరగా, అది ఒడవనే ఒడుస్తలేదు. అదే అయిపోవాలి టెంకి. అలా చూద్దామా ఎవరు అయిపోతుందో. ఫినిష్. ఫస్ట్ మా బాబుది అయితే అయిపోయింది, సెకండ్ నాది.
నేను ఇంకోసారి కావాలి.
ఫినిష్ అయితే అయిపోయింది ఎగ్ ఆమ్లెట్. ఫస్ట్ మా బాబు విన్ అయ్యాడు. చెప్పు,
ఫస్ట్ నేనే విన్ అయినా.
విన్ అయినావా? ఫస్ట్ నేనే విన్ అయినా.
ఫస్ట్ నేనే విన్నర్ అయినా.
నేను కాదా?
నువ్వు ఎప్పుడో తిన్నావు, నువ్వు ఎప్పుడో తిన్నావు.
మరి నేనే విన్ కదా.
నేను ఎప్పుడో తిన్నావా?
నువ్వే ఫస్ట్ తిన్నావా? ఓకే ఫ్రెండ్స్, మా బాబు అయితే ఫస్ట్ తినేశాడు. నిన్న చిప్స్లా తనే గెలిచినాడు, మొన్న బనానా తనే గెలిచినాడు, ఇప్పుడు ఆమ్లెట్లో కూడా తనే గెలిచాడు మా బాబు అయితే.
నేను
ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇలాంటి వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఏదో చిన్న వీడియోస్ చేసుకుంటున్నాము. మా బాబు ఛాలెంజ్ నాది కాదు ఇది. మా బాబు ఏమన్నాడంటే, వీడియో చూస్తాడు కదా యూట్యూబ్లో, అవి చూసి మమ్మీ మనం కూడా చేద్దామా మమ్మీ ప్లీజ్ మమ్మీ అంటే, మొన్న బనానా ట్రై చేశాము, ఓకే పర్వాలేదు. నిన్న ఏమన్నాడు, మమ్మీ చిప్స్ ట్రై చేద్దామా అని అంటే, ఓకే నిన్న చిప్స్ ట్రై చేసినాం. ఈరోజు mummy egg omelette mummy please mummy మనం చేసేద్దాం ప్లీజ్ అంటే మేము ముందుకు వచ్చేసాము ఎగ్ ఆమ్లెట్ తోటి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు <clears throat> ఇలాంటి వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వీడియోస్ అయినా పర్వాలేదు, కింద కామెంట్ చేయండి. మీకు నచ్చిన లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ తెలంగాణ అమ్మాయికి సపోర్ట్ మీ ప్లీజ్. ఓకేనా మరి వెళ్దామా?
వెళ్దాం.
బాయ్ చెప్పు.
Bye bye.
Bye friends, Subscribe చేయండి. చెప్పు కన్నా, అన నీకు రావట్లేదు. ఓకే మరి friends, bye friends, thank you so much, bye bye.
Bye.
మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.